హలో అండి, dress stitching series number 2 day 2 అనమాట. ఇది సెకండ్ డ్రెస్. ఇంతకుముందు కూడా సేమ్ ఇదే మెటీరియల్ జస్ట్ 80 రూపీస్ తోటే కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. 80 రూపీస్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇదైతే లైనింగ్ ఫస్ట్ కట్ చేస్తున్నాను. ఇంతకుముందు డ్రెస్లో నేను టేప్ మెజర్మెంట్తో కట్ చేశాను. ఇదైతే ఆది డ్రెస్ సహాయంతో కట్ చేస్తున్నాను. దీనికైతే Without cuts అనమాట. కట్స్ లేకుండా సేమ్ ఆది బ్లౌజ్ ఆది డ్రెస్ ఎలా ఉందో అలానే గీసుకోవాలి. ఇక్కడ back neck, front neck same ఆది డ్రెస్కి ఎలా అయితే ఉందో అలానే మార్క్ చేసేస్తున్నాను. లైనింగ్ కూడా నేను రమా కట్ పీసెస్లోనే తీసుకున్నాను. ఇక్కడ నేను ఆర్మ్ హోలు ఎలా ఉందో అలాగా దీని మాదిరి రివర్స్లో పెట్టుకోవాలి. డ్రెస్ రివర్స్లో పెట్టుకుంటే ఇలా ఈజీగా గీసేసుకోవచ్చు అనమాట. ఇంకా కొలతలు గిలతలు ఏం అవసరం లేదండి. ఇది కరెక్ట్గా 4 ఫోల్డ్స్ లైనింగ్ పెట్టుకొని ఇది కూడా డ్రెస్ కూడా సేమ్ అలానే ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకొని ఖర్చులు ఎంత ఉన్నాయో అంత పెట్టేసేసుకొని Without cuts కాబట్టి నేను ఇక్కడ లైనింగ్ అయితే ఇలానే ఉంటుంది కదా, ఈ అంబ్రెల్లా టైప్ ఎంత ఉందో అంత తీసుకోవాల్సిన పని లేదు. మనకి అంత డ్రెస్ లైనింగ్ ఉంటే అంత తీసుకోవచ్చు. మెయిన్ ఫ్యాబ్రిక్ మటుకు ఈ డ్రెస్ ఎంత ఉందో అంత తీసుకోవాలన్నమాట. ఇక్కడ arm hole main front neck back neck ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే టేప్ మెజర్మెంట్తో కొలుచుకుంటున్నాను. ఎందుకంటే 7 కన్నా ఎక్కువ ఉండకూడదన్నమాట. కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే. ఒకసారి ఎందుకన్నా మంచిదని చెప్పేసేసి కట్స్ ఎంతవరకు ఉన్నాయో అక్కడ వరకు క్లోజ్ చేసేయడానికి నేను ఇలా మార్క్ చేసుకున్నాను. 21 ఇంచెస్ దగ్గర క్లోజ్ చేసేద్దామని చెప్పేసేసి ఇలా మార్క్ చేసి ఇలా పెట్టుకున్నాను అనమాట గుర్తు కింద. ఇప్పుడు front neck back neck cut చేసుకోవాలి అంటే నేను ఇప్పుడు రెండు కలిపి బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ అలానే ఆర్మ్ హోల్స్ కట్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి ఆది డ్రెస్ తోటి. మీరు డ్రెస్ టాపులు వితౌట్ లైనింగ్ కొనుక్కున్న అది 2-3 నెలల కన్నా ఎక్కువ రాదు వాషింగ్ మిషన్స్లో వేసేపాటికి. ఇలా కనుక మీరు తక్కువలో వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్ లుక్ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఆది డ్రెస్ సహాయంతో ఇట్లా కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు లైనింగ్ కట్ చేసేసాం. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికల్లా ఇది కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ కూడా వేసుకొని నేను కట్ చేస్తున్నాను అనమాట. అంటే ఆర్మ్ హోలు వేసాను. ఫస్ట్ లైనింగ్ ప్రకారమే కదా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేది. ఇక్కడ ఏం చేశానంటే నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి కింద ఇక్కడ కట్స్ ఇవ్వట్లేదు కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలాగైతే ఆది డ్రెస్ ఎలా అయితే ఉందో అలా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. కాబట్టి నేను ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఆది డ్రెస్ సహాయంతో ఈ విధంగా వేసి కట్ చేసేస్తున్నాను అనమాట. Without cuts కదండి, అందుకని ఇక్కడ మనకి లైనింగ్ అయితే అంత క్లాత్ లేదు, అందుకని చెప్పేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మటుకు తీసుకున్నాను. ఇప్పుడు సైడ్ మిగిలిన క్లాత్ తోటి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్ ఇలా 4 పొరలు మిగులుతుంది కదా, సో దాన్ని అడ్డంగా పెట్టేసేసి నేను ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఇదే విధంగా వచ్చేటట్టు కట్ చేసేస్తున్నాను అనమాట హ్యాండ్స్కి. యాక్చువల్లీ పొడుగు హ్యాండ్స్ కూడా స్టిచ్ చేయొచ్చు, బట్ లైనింగ్ కావాలి. నా దగ్గర లైనింగ్ అంత అవైలబుల్ లేదు. బట్ పొడుగు హ్యాండ్సే కుట్టమంది, కానీ ఫుల్గా పొడుగు the cloth అంత సూటబుల్ అనిపించలేదేమో అని చెప్పేసి నేను ఇంకా షార్ట్ హ్యాండ్సే స్టిచ్ చేసేస్తున్నాను. ఇలాగ కట్ చేసుకొని ఉన్న లెంత్కి ఇక్కడ ఆర్మ్ హోల్లో 3 ఇంచెస్ డౌన్ పెట్టేసుకొని ఈ విధంగా గీసేసుకొని కట్ చేసేసుకోవటమే. హ్యాండ్స్ చాలా ఈజీ అండి కట్ చేయటము. చాలా టఫ్ అని చెప్పి అక్కడ కొలత ఇక్కడ కొలత అంటారు, కానీ కరెక్ట్గా మనకి ప్రాక్టీస్లో ఉంటే ఇలా కట్ చేసేసేయచ్చు. సో ఇప్పటి వరకు కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా స్టిచ్చింగ్ కూడా అంత ఎక్కువ టైం పట్టదు. వితిన్ 10 మినిట్స్లోనే మీకు కటింగ్ స్టిచ్చింగ్ కూడా వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే లైనింగ్ మంచి వైపు మీద, మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి వైపు మీద లైనింగ్ ఇలా అరేంజ్ చేసేసుకొని నెక్ కుట్టేసేసి ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద హెవీగా నేనేం చూపించట్లేదండి, చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా, నేర్చుకోని వాళ్ళకు కూడా ఈ వీడియో చూస్తే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట, ఇంతేనా అని చెప్పేసేసి. ఇలాగా దీన్ని రివర్స్ తిప్పేసేసుకుని డబల్ స్టిచ్ వేసేసుకొని అలానే ఆర్మ్ హోల్స్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఇలా జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ కట్స్ వరకు ఎంతవరకు ఉందో అంతవరకు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కూడా జాయింట్ చేసేసాను నేను. ఇక్కడ రెండు ఇదిగోండి ఇక్కడంతా జాయింట్ చేసేసాను అనమాట. అలానే ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్లు కూడా ఈ విధంగానే జాయింట్ చేసేసుకొని షోల్డర్స్ జాయింట్ చేయాలి. మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను, మొత్తం కుట్టేదంతా మీకు పెట్టి విసిగించను. ఇక్కడ చూడండి, షోల్డర్ ఎప్పుడు కూడా డబల్ ఫోల్డ్ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా రౌండే పెట్టాను నేనేం పెద్ద హెవీగా మోడల్స్ ఏం పెట్టట్లేదు. ఇంకా షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేయాలి. చెప్పాను కదా, రెండు ఇలాగా రెండు పీసెస్ ఇలా అటాచ్ చేస్తాను అనమాట. కింద వైపు జాయింట్ చేసేసి రివర్స్ తిప్పేసేసి పైన రెండు కలిసే విధంగా కుట్లు వేసాను. ఇప్పుడు ఈ షోల్డర్ మిడ్ పాయింట్లో ఈ విధంగా ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కి లోతు వచ్చే విధంగా, మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం కిందకి పెట్టాను కదా నెక్, అటువైపు ఇక్కడ మనం హ్యాండ్కి లోతు కట్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ లోతు ఫ్రంట్ వైపు వచ్చేలాగా అరేంజ్ చేసుకొని ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని ఇటు హాఫ్ ఇటు హాఫ్ వస్తుంది. అప్పుడు జాయిన్ చేసేస్తే మనకి ఎగుడు దిగుడు అనేది ఉండదు. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసేసిన తర్వాత హ్యాండ్ దగ్గర నుంచి కింద వరకు జాయింట్స్ చేసేసేయటమే.
చాలా ఈజీగా Without cuts కాబట్టి నాకు చాలా తొందరగా అయిపోయింది డ్రెస్ స్టిచ్ చేయటం అయితే. ఇక్కడ హ్యాండ్ దగ్గర నుంచి కింద వరకు ఒక్క స్టిచ్ లాగేసేయటమే. ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు సరి చేసుకోవాలండి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువే ఉంచాను, ఖర్చులు కట్ చేయలేదు, కుట్టిన తర్వాత కట్ చేయొచ్చు అని చెప్పేసేసి ఇలా సరి చేసుకుంటూ ఇక్కడ రెండు ఫ్యాబ్రిక్స్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగు అటాచ్ చేశాను. ఎక్కడ వరకు కట్స్ ఎక్కడ వరకు స్టిచ్ చేస్తామో అక్కడ వరకు నేను అటాచ్ చేశాను. మీకు ఇక్కడ లైటింగ్ వల్ల తెలియట్లేదు. ఇదిగోండి ఇక్కడ వరకు అటాచ్ చేశాను అనమాట మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగు. ఇక్కడ కట్స్ లేకుండా ఉండటం కోసం మీకు ఇక్కడ లైటింగ్ వల్ల తెలియట్లేదు, లైట్ ఆఫ్ చేసిన అంత పెద్ద క్లియర్గా కనిపించట్లేదు. సో ఇక్కడ వరకు ఇంకా బయటికి తీసేసేయాలి. ఎక్కడ వరకు మనకు లైనింగ్ అవసరమో అక్కడ వరకు నేను అటాచ్ చేశాను. ఇంక ఇక్కడ కట్స్ వచ్చేస్తాయి కదా, మనం Without cuts పెడుతున్నాం కాబట్టి ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే అటాచ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను నేను. ఇక్కడ కింద వైపు కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి కదా అంచులు, అది ఇక్కడ అటాచ్మెంట్ అయిపోయిన తర్వాత ఒకేసారి ఫ్రంట్ అండ్ బ్యాక్ కింద వైపు ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఫోల్డ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత అటు సైడ్ కూడా అటాచ్ చేసాను. ఒక సైడ్ ఇటు సైడ్ కూడా అటాచ్ చేసాను, ఒక సైడ్ అటాచ్ చేశాను కదా, అలానే ఇంకొక సైడ్ కూడా. దానికన్నా ముందర ఇక్కడ కట్స్కి మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి నాలుగు వైపులా కూడాను. సో ఇక్కడ కింద వైపు ఫోల్డ్ చేసటం చూపిస్తున్నాను అనమాట. ఇలా కింద వైపు నేను డబుల్ స్టిచ్ ఏం వేయట్లేదు, సింగిల్ స్టిచ్చే లాగేశాను. మీకు కావాలి అనుకుంటే ఇక్కడ జిగ్జాగ్ అలా కూడా చేసుకోవచ్చు, బట్ జిగ్జాగ్ చేయాలి అంటే అంబ్రెల్లా కడితేనే బాగుంటుంది. ఇక్కడ స్ట్రైటే కాబట్టి నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. ఇంకా రెండో వైపు కూడా ఎక్కడ వరకు కట్స్ మనం పెట్టామో అక్కడ వరకే ఇక్కడ నాలుగు క్లాత్ లైనింగ్తో సహా జాయింట్ చేసి ఇంకా మిగతాదంతా Without cuts కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే ఇలా జాయింట్ చేసేస్తున్నాను అనమాట. ఇది ఈ విధంగా వన్ సైడ్ జాయింట్ చేయడం చూపించాను. ఇక్కడికి వచ్చేసరికల్లా ఇక్కడ లైనింగ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను చూడండి చివర్లా, అందుకని చెప్పి మీకు ఇది ఈ క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు కింద వైపు ఆల్రెడీ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాం కాబట్టి కింద వరకు రఫ్ లాగేసేయచ్చు. దీని పక్కన మీకు కావాలి అనుకుంటే 2-3 కుట్లు వేసుకోవచ్చు. నేను అది క్లిప్పింగ్ యాడ్ చేయట్లేదు. అంతేనండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జస్ట్ 80 రూపీస్ మాత్రమే, లైనింగ్ వచ్చేసి 60 రూపీస్. జస్ట్ 140 రూపీస్లో ఇంత అందమైన డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అర్థమైన లైక్ చేయండి. Thank you.